6 నెలల కిందట బాగా కాళ్ళ నొప్పులు వచ్చాయి. దాంతో నేను వాకర్ పట్టుకునే నడిచాను. ఇలా ఎన్ని రోజులు నడుస్తామని చెప్పేసి మా వారు నన్ను ముగ్గురు డాక్టర్ దగ్గర, ఒక్కొక్కసారి ఒక్కొక్క డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు. అయితే నాకు ఎక్కడ వాళ్ళు ఇచ్చిన మందులు వాడాను, కానీ నాకు ఎక్కడ తగ్గలేదు. అలాగే నడుస్తుంటే ఇది ఎప్పుడు తగ్గుతుందా అనేసి చాలా బాధపడ్డా. ఒకరోజు ఈ ఫోన్ చూసుకుంటూ ఉంటే అందులో BBETTER అనే యాడ్ వచ్చిందండి. Ortho Urja అనే యాడ్ వచ్చింది. చూశాను. చూసి మా అబ్బాయికి చెప్పానండి. వాళ్ళకి ఫోన్ చేయంగానే 3 నెలలకు 3 డబ్బాలు ఇచ్చారండి. ఒక డబ్బా వాడానండి. Ortho Urja చాలా చాలా బాగుందండి. BBETTER. మా తోడుకోడలు వాళ్ళందరూ అడిగారు, అక్క వాకర్ పట్టుకుని నడిచేదాన్ని కదా, ఇప్పుడు బాగా నడుస్తున్నావు, ఏం మందులు వాడావు అనేసి అడిగారు. అంటే BBETTER Ortho Urja అనే మందు వాడానమ్మా, టీవీలో చూశాను, తెప్పించుకున్నాను, చాలా బాగుంది అన్నాను. దీన్ని మాకు పరిచయం చేసినందుకు BBETTER వాళ్ళ యాజమాన్యానికి చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అండి.